Hi viewers, welcome to Filmibeat. ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ బ్యానర్ పై పాపులర్ ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ సమర్పణలో నటుడు దర్శకుడు Rahul Ravindran దర్శకత్వంలో రూపొందిన చిత్రం the girl friend. Vidya Koppineedu, Dheeraj Mogilineni నిర్మించిన ఈ చిత్రంలో నేషనల్ క్రష్ Rashmika మందన్న ప్రధాన పాత్రలో నటించారు. ఈ చిత్రంలో దసరా ఫేమ్ దీక్షిత్ శెట్టి, అను ఇమ్మాన్యుయల్, రావు రమేష్, రోహిణి తదితరులు నటించారు. ఈ సినిమాకు హేషం అబ్దుల్ వహాబ్ మ్యూజిక్ అందిస్తున్నారు. Prashanth R Vihari background score, Krishnan Vasanth cinematography, Chota K Prasad editor గా, రామకృష్ణ, మోనికా ప్రొడక్షన్ డిజైనర్లుగా వ్యవహరిస్తున్నారు. ఈ సినిమా నవంబర్ ఏడవ తేదీన గ్రాండ్ గా ప్రేక్షకుల ముందుకు వస్తోంది. ఇక ప్రమోషన్స్ లో భాగంగా Rahul Ravindran మాట్లాడుతూ తన పెళ్లి గురించి, దాంపత్య జీవితం గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆయన చెప్పిన వివరాలు ఒక్కసారి మనం గమనిస్తే, the girlfriend cinema emotional drama. ఈ సినిమా చూసిన తర్వాత అర్జున్ రెడ్డి సినిమా గుర్తుకు రాదు. ఈ మూవీ రిలీజ్ తర్వాత ఈ చిత్రంలోని పాత్రల గురించి, సన్నివేశాల గురించి ప్రేక్షకులు చర్చించుకుంటారు. ఈ చిత్రంలోని కథను క్యారెక్టర్లు నడిపిస్తాయి. పాత్రల చుట్టూ తిరిగే కథ ఇది. చాలా విషయాలు కావాలని దాచిపెట్టాం. సినిమా చూసేటప్పుడు థ్రిల్లింగ్ కలిగించాలని అలా నిర్ణయించామని Rahul Ravindran తెలిపారు. ఇక the girl friend సినిమాలో Rashmika అద్భుతంగా నటించారు. ఆమె పూర్తి స్థాయిలో పాత్రలో లీనమయ్యారు. ఈ సినిమా ద్వారా ఆమె నాకు ఓ బహుమతిలా దొరికారు. పూర్తి స్థాయిలో తన పాత్రకు న్యాయం చేశారు. పాత్రను ఆకళింపు చేసుకుని నటించారు. తను పాత్రలో నటించింది అని చెప్పడం కంటే జీవించిందా అనే రేంజ్ లో నటించింది అని రాహుల్ పేర్కొన్నారు. ఇక Rashmika విజయ్ దేవరకొండ ఎంగేజ్మెంట్ గురించి ప్రశ్నను దాటవేశారు. ఆ విషయం గురించి నాకు తెలియదు, ఆమె నాకు కో ఆర్టిస్టు మాత్రమే, విజయ్ నాకు మంచి స్నేహితుడు, అంతకు మించి వారి వ్యక్తిగత జీవితం గురించి నాకు తెలియదు అని Rahul Ravindran అన్నారు. ఇక మన్మధుడు టూ సినిమా డిజాస్టర్ గురించి మాట్లాడుతూ ఆ సినిమా నాకు చాలా విషయాలు నేర్పించిందని అన్నారు. ప్రేమ, పెళ్లి, మహిళా సాధికారత గురించి మాట్లాడుతూ నేను మహిళా పక్షపాతిని, వారికి స్వేచ్ఛ ఇవ్వాలనుకునే వాడిని. పెళ్లి సమయంలో మంగళసూత్రం ధరించాలా వద్దా అనే విషయం గురించి నా భార్యతో మాట్లాడుకున్నాం. నీకు ఇష్టమైతే ధరించమని చెప్పాను. వివాహిత అని చెప్పుకోవడానికి మహిళలే ఎందుకు మంగళసూత్రాన్ని ధరించాలి? మగవాళ్లకు ఆ విషయం చెప్పుకోవడానికి ఎందుకు సంకోచించాలి? మహిళ వివాహిత అని చెప్పుకోవడానికి మంగళసూత్రమే సాక్ష్యం కాదు అని Rahul Ravindran అభిప్రాయపడ్డారు.